ఓం సహనావతు సహ వీర్యం కరవావహై మా విద్విషావహై. ఓం శ్రీ గురుభ్యో. ఇప్పుడు చక్కగా లేచి కూర్చొని నిలబడదాం. రెండు మూడు ఆసనాలు అడిగారు కదా, త్రికోణాసనం ఏనా? Down, inhale up, exhale down, inhale up. Next inhalation, శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ left, right, come to middle and left, right, left, right, left, come to middle. Continue 3 rounds. Up, left, down, right, up, left, down, right, up, left, down, right, up. Come to middle and close your eyes. Keep smile. Exhale. Need to close. Once again, inhale. Exhale. దీర్ఘమైన శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని ఛాతీకి. 1, 2, 3, 4, 5. Anti-clockwise. 1, 2, 3, 4, 5, 2, 3. Next ఏంటి? 1, 2, close hands, 3, 4, up, inhale up. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Come to sthiti. Exhale, down. Come to sthiti.
Okay, now come to స్థితి. Bend. మీ యొక్క శారీరక స్థితిని బట్టి చేయండి. త్రికోణాసనం. ఫస్ట్ మ్యాట్కి చివరి వచ్చేసేయండి. 1, right leg expand, right feet turn to right side, 2, hands up, up to shoulder level, 3, slowly bend to right side, 4. Opposite side. శ్వాస తీసుకొని మళ్ళీ ఎడమ ద్వారా వదలండి. కుడి నాసికం ద్వారా శ్వాస వదలండి. కుడి నాసికం మూసి ఉంచి ఎడమ నాసికం ద్వారా శ్వాస వదలండి. Again inhale from left nostril, close your left nostril, exhale from, don't open your eyes, కళ్ళు తెరవద్దు. నమస్కార స్థితి. శాంతి మంత్రం చెప్దాం. సర్వే భవంతు సుఖినః.
ఓం సర్వే భవంతు సుఖినః.
సర్వే సంతు నిరామయా.
సర్వే సంతు నిరామయా.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కచిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు చేతులు వైపుకి వెనక్కి తీసుకువచ్చి కుడి చేతితో ఎడమ చేయి మణికట్టు పట్టుకొని శరీరాన్ని ముందుకు వంచి తలను నేలకు తాకించండి. భూమాతకు ప్రణామం చేయండి. శ్వాస తీసుకుంటూ యథాస్థితికి వచ్చి రబ్ your palms. రెండు చేతులు మర్దన చేయండి. అరచేతుల్ని కళ్ళ మీద ఉంచండి. నెమ్మదిగా కళ్ళు A few blinks, gently open your eyes. సంతోషం. అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం అండి. జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, విద్య నేర్పిన గురువులకి, అలాగే సన్మార్గం చూపినటువంటి గురుదేవులకి అందరికీ ఈ క్షణాన వారిని జ్ఞప్తికి తెచ్చుకుంటూ వాళ్ళకి పాదాభివందనాలు చేస్తూ ముందుగా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మనకు మన యొక్క ప్రధానమంత్రి గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఎప్పటి నుంచో 2014లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జూన్ 21వ తారీఖున యోగా డేగా పురస్కరించుకుని అందరూ సామూహికంగా మరియు వారి వారి యథాశక్తిని బట్టి ఈ కార్యక్రమాన్ని విజయప్రదాన నడిపిస్తూ ఉన్నారు. అందుకని అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే గత కొన్ని రోజుల నుండి అంతర్జాతీయ యోగా దినోత్సవ ప్రోటోకాల్ని ఇక్కడ మన మనుబోలు హై స్కూల్ నందు ఉచితంగా రోజు 6 నుంచి 7 వరకు ఉదయం క్లాసులు జరుగుతూ ఉన్నవి. అలాగే ఈ యొక్క క్లాసులకు వచ్చినటువంటి ప్రతి ఒక్క సాధకునికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా యోగా అంటే ఏంటి? ఈ యొక్క యోగా అంటే కేవలం యూనియన్, అంటే మన యొక్క సంస్కృత పదం నుండి ఉద్భవించినటువంటి యుజ్ అనే యొక్క పదం నుండి వచ్చిందన్నమాట. యుజ్ అంటే యూనియన్, యూనియన్ అంటే సామూహికమైనటువంటి కలయిక. ఈ యొక్క శరీరాన్ని మనసును ఏకం చేసి మనల్ని ఆధ్యాత్మికంగా, ఆదిభౌతికంగా, ఆదిదైవికంగా శాంతిని ప్రసాదించేటువంటి అత్యంత అద్భుతమైనటువంటి నిత్య సాధన యోగా అని తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క మన భారతీయ సాంస్కృతిక సాంప్రదాయ ప్రాచీన విద్య అండి యోగా. యోగాని ప్రతి ఒక్కరూ వారి యొక్క నిత్య జీవితంలో ప్రతిరోజు నిత్య సాధన చేస్తూ ఉంటే ఆరోగ్యంగా, ఆనందంగా, క్రమశిక్షణతో కూడినటువంటి జీవన విధానాన్ని మెరుగుపరుచుకుంటారని మనకు ఎన్నో సందర్భాల్లో చూసి ఉన్నాము. అలాగే మన యొక్క గురువులు కూడా ఈ యొక్క విధానాన్ని అందరికీ నేర్పించారు. ఇక ముఖ్యంగా యోగా వల్ల ఉపయోగాలు ఏంటి? ఎన్నో మనకు గతంలో చూస్తే ఎన్నో ఈ యొక్క ఇక అవసరం లేదు, చెప్పలేము అనే పరిస్థితుల నుండి కూడా వారికి యోగా ద్వారా మెరుగైనటువంటి చికిత్సలు కూడా ఉన్నాయి. చికిత్స పరంగా యోగా అంటే కేవలం ఆసన, ప్రాణాయామ ఇలా అని కాకుండా మన యొక్క పతంజలి మహర్షి గారు అష్టాంగ యోగ విధానాన్ని చూపించున్నారు. ఈ యొక్క అష్టాంగ యోగ విధానంలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి ఇలా 8 భాగాలుగా అష్టాంగ యోగ విధానాన్ని ప్రవేశపెట్టున్నారు. ఇందులో భాగంగా మనకు ముఖ్యులైనటువంటి పెద్దలు మెయిన్గా ఆసనాలు, ప్రాణాయామాలు, అదేవిధంగా క్రియలు, అదేవిధంగా సిట్టింగు, స్టాండింగు, ప్రోను, సుపైను ఇలా అన్నింటినీ కలిపి ఒక ప్రోటోకాల్గా చేశారు. ఈ ప్రోటోకాల్ని మనం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇంకా చెప్పాలి అంటే యోగా వల్ల ఉపయోగాలు L4, L5 problems ఉన్న వాళ్ళకి, అలాగే PCOD problems ఉన్న వాళ్ళకి, అలాగే ఇంకా సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా త్రాటకం ద్వారా ఇలాగ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ముఖ్యంగా దీనికి యొక్క మనకు హారిక ఐ హాస్పిటల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో గూడూరు వారి సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాము. వారికి కూడా ఈ క్షణమున హారిక మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సంతోషం అండి. స్వస్తి.